Okay, now see, ఇది రాజేశ్వరి గారు, ఇది మా క్రోనాలజీ ఈవెంట్స్ చూడండి మీరు. This is on record. There are facts, figures, minutes. I give you documents of each of these things, so there is no discussion or no argument on this. ఇప్పుడు the first meeting was held on 18th and 19th June 2015 under the supervision of Ministry of Water Resources, New Delhi. Meeting was in Delhi, attended by Dr. S.K. Joshi, Principal
Janani Estates Farmlands, Chandanavali, square yard 2,299 రూపాయలు మాత్రమే.
Secretary, Irrigation, Government of Telangana. An interim ad hoc agreement was made between AP and Telangana for sharing of 811 TMC water in the ratio of 512 TMC for Andhra Pradesh and 209 TMC for Telangana, now based on some other calculations. This document was signed on behalf of Telangana by Dr. S.K. Joshi, Principal Secretary, Irrigation, and by Adityanath Das, Principal Secretary for Andhra. The implication is, దీని వల్ల ఏం జరిగిందంటే, ఇది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటి సంవత్సరంలోనే మనకి అన్యాయం జరిగే విధంగా అప్పుడే టీఆర్ఎస్ ప్రభుత్వం పోయి వాళ్ళకి 512 టీఎంసీలు, మనకి 290 టీఎంసీలు ఒప్పుకొని వచ్చినాయి. Then ఎందుకు ఇది నేను గౌరవ సభ్యులందరికీ నేను ఎందుకు ఇది చాలా స్ట్రెస్ చేసి చెప్తున్నా అంటే, 2015 నుంచి 2020 వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన చాలా పెద్ద మనుషులు, రివర్ వాటర్స్ ప్రాజెక్ట్స్ మీద పెద్ద పెద్ద మాట్లాడేటోళ్ళు, 8-9 ఏళ్ళు వాళ్ళు 512 299 ఒప్పుకొని ఇప్పుడు వాళ్ళే అరే ఇది పొరపాటు అయిపోయింది, రివర్ వాటర్ షేరింగ్ 50-50 చేయాలని ఇప్పుడు అంటున్నారు. నేను రాజేశ్వరి గారు, ఇది నా ఒపీనియన్. ఇది see, I'm not stating my opinion, I'm stating what is in record. ఎనిమిదేళ్ల పాటు 811 TMC of Krishna వాటర్స్లో 512 TMC ఆంధ్రాకి, 299 తెలంగాణకి అని చెప్పి లాస్ట్ ఇయర్ నుంచి ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడేమంటారు, లేదు లేదు అది పొరపాటు అయిపోయింది, రివర్ వాటర్ 50-50 షేర్ చేయాలని. ఇక నేను this on record, this is nothing my opinion. Okay, the then government, without understanding the historical injustice made on account of water allocation, entered an agreement which will have serious implications on the use. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే ఆంధ్రప్రదేశ్లో నీటి కేటాయింపులు అన్యాయం జరుగుతుందని.
తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత మళ్ళీ మీరొచ్చి మీరు అదే కేటాయింపులు ఒప్పుకుంటే where is the justice for Telangana? You have done injustice. Okay, నేను అగైన్ నేను మళ్ళీ చదువుతున్నాను. KWDDT 1 right.
Sir,
Okay,
sir, minister గారు,
I'm not yielding. నేను మాట్లాడినాక మీరు మాట్లాడండి.
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు,
కేటీఆర్ గారు interim arrange.
Minister గారు, మీరు చెప్పండి. మీరు కేటీఆర్ గారు రన్నింగ్ కామెంటరీ చేయకండి. మీకు డిస్కషన్ అవకాశం వస్తుంది. మీకు డిస్కషన్లో అవకాశం వస్తుంది, అప్పుడు మాట్లాడండి. మీరు డిస్కషన్లో అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి.
Speaker sir, I'm not yielding, I'm not yielding. I want continue.
Continue, please continue, please continue.
See,
Rajagopal Reddy గారు, రాజగోపాల్ రెడ్డి గారు,
ఇది యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలవాలి. 2015లో, 2016లో, 2017లో, 2018లో, 2019లో, 2020లో, 21లో ప్రతి సంవత్సరం గత టిఆర్ఎస్ గవర్నమెంట్ ఢిల్లీకి పోయి ఆంధ్రాకి 512 టీఎంసీలు, తెలంగాణ రాష్ట్రానికి 299 టీఎంసీ వాళ్ళు ఒప్పుకొని వచ్చింది. Every year for 10 years. Okay, నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, Krishna Waters Dispute Tribunal 1, Bachawat Tribunal, did not make any project wise allocation, rather made en bloc allocation. Honorable Supreme Court upheld the allocations made by KWDT 1 as en bloc but not project specific. మరి బచావత్ అవార్డ్ 811 టీఎంసీ ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు రాష్ట్రాల మధ్య మీరు షేర్ చేసుకోవాలంటే వీళ్ళు పోయి 9 ఏళ్ల పాటు 299 టీఎంసీ యాక్సెప్ట్ చేసి శాశ్వతంగా తెలంగాణ ఇంట్రెస్ట్ డ్యామేజ్ చేసిందని చెప్పి నేను మనం చేస్తున్నాను. See, but the ad hoc agreement seems to be agreed at. Okay, సరే, ఇంకో విషయం, ఒక విషయం.
ప్లీజ్ Please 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 మీరు కూర్చోండి.
No, sir, I'm not yielding, I'm not yielding.
Continue.
అన్నా మీరు, I'm not yielding. నేను మాట్లాడక మాట్లాడి, నేను మాట్లాడి. Telangana clearly dominates in terms of basin parameters. Telangana clearly dominates in terms of basin. Please, Senior garu, you're a senior member, you're a senior member, we respect you.
Sir
Please, after me you can speak.
Sir sir, మీరు continue చేయండి సార్, మీరు కంటిన్యూ చేయండి.
Okay. సరే, speaker sir, through you నేను గౌరవ సభ్యులందరికీ, యావత్ తెలంగాణ రాష్ట్రానికి ఒక విషయం తెలవాలి. Telangana dominates in terms of basin parameters like catchment area, drought prone area, basin population and cultivable area. Telangana is eligible for 70% ratio and should have negotiated for any other ratio which was not tied to 299 512, thus confining future claims of Telangana.